హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. PRK entertainment YouTube ఛానల్కి లివింగ్ రిలేషన్ కానీ సెకండ్ మ్యారేజెస్ కానీ కొంతమంది పేమెంట్ చేసిన వాళ్ళకు ఆల్మోస్ట్ అందరికీ రిటర్న్ పంపించడం జరిగింది. ఇంకొక 6-7 నెంబర్స్ ఉన్నారు. 6-7 నెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు పేమెంట్ రిటర్న్ వేస్తాము. ఓకే, ఎవరికైతే సెట్ కాలేదో వాళ్ళకు పేమెంట్లు ఆల్మోస్ట్ అందరికీ పడ్డాయి. ఇంకా 6-7 నెంబర్స్ ఉన్నారు. వాళ్ళ లిస్ట్ కూడా రెడీ చేశాను. వాళ్ళకు కూడా రేపు మ్యాక్సిమం రేపు ఈవినింగ్ కల్లా పేమెంట్స్ రిటర్న్ ఇచ్చేస్తాము. Don't worry. అలాగే ఈరోజు డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు లావణ్య అండి. లావణ్య, వయసు 38 సంవత్సరాలు. మేడం వాళ్ళ క్యాస్ట్ చౌదరి అండి. చౌదరి, 38 సంవత్సరాలు. మేడంకి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, నాతో లివింగ్ రిలేషన్లో ఉండాలి మరియు నాకు పర్సనల్గా కార్ డ్రైవింగ్ కోసం ఒక మనిషి కావాలి, డ్రైవర్లా మనిషి కావాలి, పర్సనల్గా లివింగ్ రిలేషన్ కావాలి అని అంటున్నారు. అయితే నాతో లివింగ్ రిలేషన్లో ఉన్నందుకు గాను, నాతో డ్రైవింగ్కి మనిషిగా ఉన్నందుకు గాను, డ్రైవర్గా ఉన్నందుకు గాను నేను ఎటువంటి ఫీజు ఇవ్వను, ఎటువంటి డబ్బు ఇవ్వను, ఒక తోడు అనేది కల్పించగలను, కానీ డబ్బు మాత్రం ఇవ్వను అని అంటున్నారు లావణ్య మేడం గారు. ఎనీవే, మేడం గారు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారండి. హైదరాబాద్లో మణికొండలో ఉంటున్నారు. మణికొండలో. సో ఎవరికైనా మనం చెప్పే ఈ ప్రొఫైల్ ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మీ ఫోటో అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి.
ఈ ప్రొఫైల్కు మనం ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఈ ప్రొఫైల్కు మనము ఎటువంటి ఫీజు తీసుకోము. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామంది ఫోన్లు చేసి ఎటువంటి ఫీజు తీసుకోమని చెప్పారు కదండి అంటే, నేను కేవలం పర్టికులర్గా ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే అని చెప్తాను. ప్రతి ఒక్క వీడియోలో ఎవరైతే ఎక్కడైతే మనం ఫీజు లేదు అని చెప్తామో అక్కడ పర్టికులర్గా ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే నేను ఫీజు తీసుకోను అని చెప్తున్నాను. కాబట్టి మీరు వీడియో చూసి వినేటప్పుడు క్లియర్గా క్లారిటీగా వినాలండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే ఎటువంటి ఫీజు తీసుకోము అని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, కొన్ని కొన్ని వీడియోలలో. సో అలాగే ఈ వీడియో కూడా ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే మనం ఫీజు తీసుకోము. కానీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మేడం గారు ఎటువంటి శాలరీ అనేది ఇవ్వరు, మీతో ఒక లివింగ్లో ఉంటాడు. కానీ మేడంకి ఒక డ్రైవర్గా ఉండాలి, పర్సనల్ అసిస్టెంట్గా ఉండాలి. మేడం గారికి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు ఉన్నారు. ప్రజెంట్ మణికొండలో ఉంటున్నారు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇది డీటెయిల్స్. ఆల్రెడీ మేడం గారి ఫోటో స్క్రీన్ పైన పెట్టేశాను, అదే ఒరిజినల్ ఫోటోనే, ఫేక్ ఫోటో కాదు, మళ్ళీ తప్పుగా కదండి. మీ దగ్గర నుంచి మేము ఎటువంటి ఫీజు తీసుకోము. మొత్తం సెట్ అయిన తర్వాత దానికి సంబంధించి డిస్కషన్ చేస్తాము, అంతేగాని ముందుగా ఎటువంటి ఫీజు తీసుకోము. అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే. ఓకే, సో మనం పెట్టే ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత ఫర్దర్ డీటెయిల్స్ నేను మేడం గారికి ఆ ఫొటోస్ పంపించేసి కనుక్కొని మీకు రిప్లైగా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రజెంట్ అండి సెకండ్ మ్యాచెస్, రెండో పెళ్ళిళ్ళు మనం చూస్తున్నామండి ప్రజెంటు. అయితే 40 ఇయర్స్ పైన ఉన్న ఎంప్లాయీస్కి కానీ, 40 to 60 years లోపు ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకు సంబంధించి మనము చూస్తున్నాము. మీకు ఎవరికైనా 40 to 60 మధ్యలో అట్లా ఎంప్లాయీస్ అయ్యి ఉండి, రిటైర్మెంట్ అయ్యుండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యుండి, రిటైర్మెంట్ అయ్యుండి, లేదా ప్రైవేట్ ఎంప్లాయీస్ అయ్యుండి, ఆస్తి బాగుండి మీరు రెండో పెళ్లి చేసుకొని ఆమెను చూసుకునే స్తోమత మీకు ఉంటే మేము సెకండ్ మ్యారేజెస్ చూస్తాము.
ఈ సెకండ్ marriage మనం చూడడానికి మనం కంపల్సరీగా ఫీజు తీసుకుంటామండి. ఇందులో ఎటువంటి మొహమాటం లేదు. కంపల్సరీగా ఫీజు అనేది తీసుకుంటాము. ఫీజు తీసుకొని మనం 3 days and 4 days time తీసుకుంటాము. ఈ 3-4 డేస్ టైంలోనే మీకు రెండో పెళ్ళిళ్ళు అనేటివి చూస్తాము. అది కూడా 40 to 50, 60 years లోపు లేదా 35 నుంచి కూడా 30, 35 నుంచి కూడా వయసు ఉన్న వాళ్ళకి మాత్రం చూస్తాము. ఓకే, ఆల్మోస్ట్ కొంతమంది ఎవరికైతే లేట్ అయిపోయినాయో PRKENTERTAINMENT ఛానల్కి ఫీజు కట్టేసి ఎవరికైతే లేట్ అయిపోయినాయో వాళ్ళకి ఆల్మోస్ట్ మనం పేమెంట్ రిటర్న్ చేశాము. ఇంకా 6-7 నెంబర్స్ ఉన్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకు రేపు ఈవినింగ్ కల్లా కంప్లీట్ అవుతుంది, పేమెంట్ రిటర్న్ వేసేస్తాము. Okay, please understand. అలాగే PRKENTERTAINMENT YouTube ఛానల్ని ఎంతగానో ఆదరించారండి. మంచి సపోర్టు ఉంది మీ దగ్గర నుంచి. Thank you అండి, thank you so much. ఇలాగే మంచిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మనం పెట్టే వీడియోలకు లైక్ కొట్టండి. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఆల్రెడీ మన ఛానల్ లింక్ ఉందండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. నేను ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నానండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. Please support me, please support me, please support me. Thank you.